హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome to our channel. Finally after five months అయితే ఊరైతే వెళ్తున్నాం అనమాట. పండగ కోసం అని చెప్పేసి ఊరు వెళ్తున్నాము. ఊరు వెళ్ళడం ఏమో కానీ ఫుల్గా rush అయితే ఉండిందనమాట. ఎక్కడ చూసినా జనాలే కనిపిస్తున్నారు. నాకైతే ఇద్దరు పిల్లల్ని పట్టుకుని ఎలా వెళ్ళాలా అనిపించింది. ఫైనల్గా అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయినాం కాబట్టి ఇంకా వెళ్ళక తప్పదు కదా అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాము. rush ఎక్కువ ఉంటుందని చెప్పేసి హైదరాబాద్లో బస్ అయితే ముందే బుక్ చేసుకున్నాము. కానీ అది వచ్చే టైంకి అయితే రాలేదన్నమాట. టూ థర్టీకి ఏమో రావాల్సింది, ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయింది అనమాట. మేము అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి తర్వాత ఎక్కినాక కొంచెం రిలాక్స్ అయ్యాము. పాప అయితే కొద్దిసేపు పడుకుండింది, ఒక వన్ అవర్ పడుకుంది. తర్వాత స్టార్ట్ చేసింది అనమాట. కంటిన్యూస్గా ఆడుతూనే ఉండింది, బయట చూస్తూ అరుస్తుంది, ఆడుతుంది, ఫుల్గా ఉండింది అనమాట. తనకి నిద్ర వస్తుంది అయినా కానీ స్టిల్ ఆడడం ఆడడం అయితే అస్సలు ఆపలేదనమాట. కంటిన్యూస్గా ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆడుతూనే ఉండింది. బెంగళూరు నుండి అయితే ఇంటికి వెళ్ళేసరికి అయితే మాకైతే almost eighteen to twenty two hours అయితే పడుతుంది కంపల్సరీగా. మళ్ళీ ట్రైన్కి వెళ్ళాల్సి వస్తే ఏమంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. ఒక వన్ మంత్ మినిమం బుక్ చేసుకుంటేనే మనకు కొంచెం బెటర్గా ఉంటుంది. లేదు అంటే బిఫోర్ వన్ డే ఉంటుంది కదా, అప్పుడు బుక్ చేసుకున్నా సరిపోతుంది అనమాట తత్కాలు. బట్ ఉంటుందో ఉండదో అనే ఆప్షన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. మళ్ళీ ఈ పండగ సీజన్లో రావడం వల్ల మనకైతే బస్ అవైలబిలిటీస్ కానీ ఏది కానీ ఉండదన్నమాట. హైదరాబాద్లో చాలా rush ఉంటుంది, ఎక్కాలన్నా కష్టము, దిగాలన్నా కష్టము. దట్టు పిల్లలతో క్యారీ చేయడం అయితే చాలా టఫ్ అని చెప్తాను. మళ్ళీ పా బాబునైతే అసలు పడుకోనివ్వట్లేదన్నమాట. మేమైతే వన్ డే అసలు ఫుడ్ లేదు, నిద్ర లేదు, అసలు వెయిట్ చేస్తూ అసలు ఇల్లు రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక అక్కడైతే అమ్మవారి ముందైతే బోనం అయితే తీస్తున్నారనమాట. అక్కడ నైట్ అయితే బో వాళ్ళు ఈవినింగ్ ఎప్పుడో స్టార్ట్ చేశారంట బోనాలు తీయడము అమ్మవారికి, కానీ లేట్ అయ్యిండింది అనమాట. మేము వెళ్ళేసరికి అయితే లాస్ట్గా ఒక లాస్ట్ బోనం తీస్తుంటే మేమైతే కొంచెం ఫ్రెష్ అప్ అయి తినేసి వచ్చేసి ఎలా తీస్తున్నారని అయితే చూస్తున్నాను. అంతకుముందు అయితే అమ్మవారిని కూర్చోబెట్టి ఇలా అలంకారం చేయడం కానీ ఇదంతా అసలు ఏం లేకుండా ఉండే. ఒక four to five years back నుండి అయితే పర్టికులర్గా అయితే నేనైతే చాలా చోట్ల పెట్టడం కానీ చేయడం కానీ చూస్తున్నాను. మేము నిజామాబాద్లో ఉన్నామన్నమాట. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అయితే నిజామాబాద్లో ఉన్నాము. అప్పుడైతే ఎగ్జాక్ట్లీ మా ఇంటికి ఆపోజిట్ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. నేనైతే దగ్గరుండి ప్రతి day each and every day అయితే చూశానన్నమాట. ఎవ్రీడే వాళ్ళైతే ఒక్కొక్క అవతారానికి బట్టి వాళ్ళైతే అమ్మవారిని అయితే అలంకారం అయితే చేస్తారు. ఒక్కొక్క డేకి ఒక్కొక్క పర్టికులర్ స్పెషాలిటీ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే నైవేద్యం కూడా సమర్పిస్తారు. బాలా త్రిపుర సుందరి దేవిగాను, సరస్వతి మాతగాను, గాయత్రి దేవిగాను, దుర్గా మాతగాను, లలితాదేవి గాను, మహాలక్ష్మి గాను ఇలా చాలా అవతారాలు, మొత్తం నైన్ అవతారాల్లో అమ్మవారిని అయితే అలంకారం అయితే చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం అయితే చేస్తారు. గాజుల అలంకరణ అని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అలంకారాలతో అమ్మవారికి అయితే చేసి నైవేద్యం అయితే సమర్పిస్తారు. అత్తమ్మ వచ్చేసి సత్తు కోసం అని చెప్పేసి ప్రిపరేషన్ అయితే చేస్తుంది. సత్తు కోసం అని చెప్పేసి పల్లీలను నువ్వులు అయితే వేయించుతుంది. మేమైతే నైట్ పడుకునేసరికి ఫుల్గా లేట్ అయిపోయింది. మార్నింగ్ కొంచెం లేట్గా లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే చేసాము. నేనైతే వచ్చిన ప్రతిసారి బ్యాక్ యార్డ్కి అయితే వచ్చేస్తాను. బ్యాక్ యార్డ్లో అయితే కొంచెం ప్లేస్ ఉంటుంది అత్తమ్మ వాళ్ళకి. ఆ ప్లేస్లో అయితే చెట్లు అయితే పెడతారనమాట. ప్రతిసారి ఒక్కొక్క చెట్లు అయితే పెడతారు. ఒక్కో ఒకసారేమో కూరగాయలు పెడతారు, ఇంకోసారి ఏమో ఇట్లా పూల చెట్లు అయితే పెడతారనమాట. పండగ ఉండిందని చెప్పేసి అత్తమ్మ అయితే గోరంట చెట్లు అయితే ఎక్కువగా నాటింది. గోరంట చెట్లు అయినా బంతి చెట్లు ఎక్కువ పెట్టేసింది. గోరంట చెట్లకైతే పూలు అయితే వచ్చేసాయి. కూరగాయ చెట్లు పెడితే కోతలు అయితే ఎక్కువ ఉంచట్లేదని చెప్పేసి ఈ మధ్య అయితే పెట్టడం మానేశారనమాట. చాలా తక్కువగా పెడుతున్నారు. ఇక్కడ అసలు రెండు మూడు మామిడి చెట్లు, పెద్ద మామిడి చెట్లు ఉండేవి. కోతులు ఎక్కువ వచ్చేసి రెగ్యులర్గా వాటి మీద ఉంటున్నాయని చెప్పేసి మామయ్య అయితే ఒక చెట్టును అయితే తీసేశారనమాట. ఒకటేమో ఉండింది, ఒక జామ చెట్టు అట్లా నిమ్మ చెట్లు అట్లా ఉన్నాయన్నమాట. కరివేపాకు చెట్టు కూడా ఉండింది. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా నేను మోస్ట్లీ ఎక్కువ టైం స్పెండ్ చేసేది బ్యాక్ యార్డ్లోనే. బ్యాక్ యార్డ్లో చెట్ల వెనకాల పొలాలు అయితే ఉంటాయి. పక్క వేరే వాళ్ళ పొలాలు అయితే కనిపిస్తాయి. ఇల్లులు అయితే తక్కువ ఉంటాయి అన్నమాట వెనకాల. సో అందుకే అక్కడ నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ చెట్ల మధ్యలో కూర్చొని ఆ పొలాలను చూస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ముందు సైడ్ కూడా ఇలా లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ చెట్లు అయితే ఉంటాయి. ఎదురుగానే అమ్మవారిని పెట్టిన మండపం అయితే ఉండింది. పాపనైతే బయటికి తీసుకొచ్చి ఇలా ఆడిపిస్తున్నాను. పాప అయితే అస్సలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళ నాన్నమ్మ దగ్గర కానీ తాతయ్య దగ్గర కానీ అస్సలు వెళ్ళలేదన్నమాట. ఈ వాళ్ళ నాన్నని కూడా చూసి ఫుల్గా ఏడ్చేసింది. నా దగ్గర తప్పితే అసలు ఎవరి దగ్గర కూడా వెళ్ళలేదు, కొత్త ప్లేస్ కదా. సో అందుకని చెప్పేసి ఫుల్గా ఏడ్చేసింది. తను ఎప్పుడో చిన్నప్పుడు ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఉండి మళ్ళీ వెళ్ళిపోయాము. మళ్ళీ ఇదే రావడం అనమాట. చాలా గ్యాప్ వచ్చేసింది. అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే కొన్ని టాయ్స్ అయితే నేను వదిలేసి వచ్చాను. ఎప్పుడైనా పిల్లలు వచ్చినప్పుడు ఆడుకుంటారని చెప్పేసి కొన్ని టాయ్స్ అయితే అక్కడే వదిలేసాను. ఇప్పుడు కొన్ని టాయ్స్ అయితే తనకి ఇస్తే తనైతే ఆడుకుంటుంది. పాప అయితే ఇప్పుడిప్పుడే కొద్దిగా వాళ్ళ నానమ్మ దగ్గరికి తాతయ్య దగ్గరికి అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు వెళ్ళేసాక కొంచెం సేపు అయితే మేమైతే రెస్ట్ తీసుకున్నాము. తర్వాత అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎదురుగానే మండపం ఉండింది కదా, అక్కడున్న అమ్మవారి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. మేము వెళ్ళేసరికి అయితే కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేశారు. అమ్మవారికి అయితే కుంకుమ పూజ స్టార్ట్ చేసుకున్నారు. చాలామంది అయితే కుంకుమ పూజలు అయితే కూర్చున్నారు. మేము కొద్దిసేపు అయితే అక్కడ అమ్మవారి దగ్గర ఉండేసి కొద్దిసేపు దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయాక పాపకైతే కొన్ని పిక్స్ అయితే తీసేసి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వెళ్ళిపోయాము. ఎక్కువసేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, నాకు మళ్ళీ అక్కడ లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ దర్శనం అయితే తొందరగా కంప్లీట్ చేసేసుకొని పాపకైతే కొన్ని ర్యాండమ్ పిక్స్ అయితే తీసేసాము. ర్యాండమ్ పిక్స్ తర్వాత పాపనైతే ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ లగేజ్లు నేను ప్యాక్ చేసుకున్నాను. తర్వాత అయితే అత్తయ్యకైతే కొంచెం హెల్ప్ చేసామన్నమాట. నెక్స్ట్ డే సద్దుల బతుకమ్మ ఉంటుంది కదా, అందుకోసమని ముందు రోజే ఇలా ప్రిపరేషన్ చేసుకుంటాము. అందుకోసమని ఇలా సీతమ్మ కుచ్చులు అంటారు కదా, వాటిని అయితే కట్టేసాము. తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరాను అనమాట. ఏ ఆడపిల్లకైనా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ హ్యాపీనెస్ అయితే మొహంలోనే తెలిసిపోతుంది. నా ఫేస్లో కూడా అంతే, ఎప్పుడు మా ఇంటికి వెళ్తానా అన్నా కానీ ఇదే అనమాట. కంటిన్యూషన్ వీడియో అయితే డెఫినెట్గా చూడండి. ఛానల్ని మొదటిసారి చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.